వారందరికీ నా యొక్క నమస్కారాలు. మా ఊరు సన్నాయి కాలనీ, పంచాయతీ బామిని,
బొడ్డుగూడ.
బొడ్డుగూడ పంచాయతీ, మన్యం జిల్లా,
బామిని మండలం.
బామిని మండలం. మా ఊర్లో ఒకే ఒక బావి ఉంది. జనాభా మాత్రం ఎక్కువగా ఉన్నాయి, 300 పైగా. తర్వాత మాకు నీరు అందుబాటులో లేవు కాబట్టి ఇదిగో ఇలాగా తోడుకుంటూ స్నానం బట్టలు ఉతుక్కుంటున్నాము. జనాభా ఎక్కువ ఉంది కానీ వాటర్ సరిగ్గా లేదు. బావి ఉంది కానీ చాలా లోతులో ఉంది, తోడుకోలేకపోతున్నాము. పై అధికారులకి కంప్లైంట్ ఇచ్చాము, కానీ మాకు ఎవరు సపోర్ట్ చేయడం లేదు. దయచేసి మీకు చిన్ని మనసుతో మా బాధని అర్థం చేసుకుంటారని, మాకు నీరు ఇప్పిస్తారని కోరుతున్నాము.
ఈ బావి లోతు?
బావి లోతు 40 అడుగులు ఉన్నాయండి, కానీ నీరు చాలా లోతులో ఉంది.
40.
ఎండిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి మా బాధని అర్థం చేసుకుంటారని కోరుతున్నాము.
Thank you. సన్నాయి కాలనీ గ్రామం, బామిని మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మాకు ఇంచుమించు 36 ఇళ్ళు ఉన్నాయండి. కానీ ఈ యొక్క బావి మాకు వాడుతున్నాము కనుక జనాభా లెక్కింపు 300 పైకి ఉంటాయి. ఈ బావి లోతు ఇంచుమించు 36 అడుగులు ఉంటాయి. మాకు తీయాలంటే చాలా కష్టము. పై అధికారులు చెప్పుకున్నా మాకు ఎవరు పట్టించుకోవటం లేదు. కనుక ఈ బావిని మాకు ఏదో బోరు ఇప్పిస్తారనేసి మాకు కోరుతున్నాము. ఇంతటితో.